Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియోలో చిక్కుడుకాయ వేపుని రుచిగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చిక్కుడుకాయలో కాల్షియం, ఐరన్, ఫైబర్ ఇలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మనకి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి చిక్కుడుకాయలో మంచి రుచిగా ఎలా చేయాలో ఆ సింపుల్ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా చిక్కుడుకాయని ఇలా చిన్నగా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వరకు చిక్కుడుకాయని తీసుకుంటున్నాను. చిక్కుడుకాయని బాయిల్ చేసుకునే ముందు 1 or 2 glasses of water వేసేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా సాల్ట్ వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. చిక్కుడుకాయని ఒక పొంగొచ్చేంత వరకు 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ అయినాక ఇలా ఒక పొంగొచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయని ఇలా ఒక స్ట్రైనర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. వాటర్ని ఇంకా చిక్కుడుకాయని సపరేట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 1 or 2 tablespoon of oil వేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 7 to 8 పచ్చిమిర్చిస్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 1 కప్ ఆఫ్ మెంతి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
మెంతికాడలు ఆయిల్లో బాగా ఫ్రై అయినాక నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసుకొని పెట్టుకున్న చిక్కుడుకాయని వేసేసుకోవాలి. చిక్కుడుకాయని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చిక్కుడుకాయని ఆయిల్లో ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయినాక మూత తీసి చూడండి, చిక్కుడుకాయ ఇక్కడ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక పండు టమాటోని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి టమాటో ఇంకా చిక్కుడుకాయని బాగా మిక్స్ చేసుకోవాలి. మరో 2 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయినాక మూత తీసి చూడండి, మనకి ఇక్కడ చిక్కుడుకాయ ఇంకా టమాటో ఒక 80% బాయిల్డ్ అయిపోయినాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చిక్కుడుకాయ వేపుడికి నేను పచ్చిమిర్చిస్ ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఓన్లీ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. చిక్కుడుకాయ ఆల్మోస్ట్ 80% బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు మరో 20% మూత పెట్టేసి బాయిల్ చేసుకుందాం. 5 మినిట్స్ అయినాక మూత తీసి చూడండి, మనకి మిగతా 20% కూడా ఇక్కడ చిక్కుడుకాయ కుక్ అయిపోయింది. చిక్కుడుకాయని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయినట్టే. సో చూసారు కదా, మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ చిక్కుడుకాయని మంచి రుచిగా ఎలా చేయాలో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.